నామినేటెడ్ పదవుల్లో రెల్లి కులాలకు ప్రాధాన్యత కల్పిస్తామని రాజమండ్రి ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు పేర్కొన్నారు రాత్రి రాజమండ్రి తాడి తోటలోని రెల్లిపేటలో రెల్లి కుల సంక్షేమ సంఘం నగర కమిటీ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారోత్సవంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు ఈ సందర్భంగా ఆయన టీడీపీ ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలు అమలు చేసినట్లు తెలిపారు రెల్లి కులాల విశిష్టత వారి ఆత్మ గౌరవాన్ని నిలబెట్టే విధంగా చర్యలు చేపడుతున్నట్లు తెలిపారు ఉద్యోగ ఉపాధి రాజకీయంగా అవకాశాలు కల్పించినప్పుడే అభివృద్ధి సాధ్యపడుతూ ఉందని లు కూర్చొని జనాభా ఆమర్శ ప్రకారం రెల్లీలకు రావాల్సిన వాటా ప్రకారం నామినేట్ పదవుల్లో అవకాశాలు కల్పించి సామాజిక సాధికారతకు కృషి చేస్తామని తెలిపారు గత ప్రభుత్వం ఎస్సీ ఎస్టీలపై దాడులు హత్యలు చేసిందని అన్నారు డాక్టర్ సుధాకర్ ను మాస్క్ అడిగినందుకు దారుణంగా హింసించి హత్య చేశారని వివరించారు ఆగస్టు పదిహేను రాష్ట్ర వ్యాప్తంగా వంద అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు ఫేజ్ వన్ లో భాగంగా రాజమండ్రిలో రెండు అన్నా క్యాంటీన్లు ప్రారంభిస్తున్నట్లు తెలిపారు ఈ సందర్భంగా రెల్లి కుల సంక్షేమ సంఘం నాయకులు తమ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ ఆ దిన వసుకు వన దేవత్రాణి సమర్పించారు. అయినటువంటి ఆవివాన తెలియజేస్తా ఉన్నాం. అంతే మన జనసైనికుల సభ్యులైనటువంటి మన అన్న వై శ్రీనివాసరావు అన్నయ్య గారికి అలాగే మా ఎస్సి సాల్ శాసి నివేన గారికి మన జిల్లా ప్రెసిడెంట్ అయినటువంటి మన రాజకుమార్ గారికి సోదరుడు మన రవి గారికి అలాగే ఈ వేదికని అలంకరించినటువంటి సోదరు అయితే ఈ రోజున ఈ ఆహ్వానానికి ఒక చిన్న మా రెల్లి కులా ఉన్నాం అన్నా ఇది రాష్ట్రంలో అది ప్రత్యేకమైనటువంటి మినహాయింపుతో పాటు ఈసారి మీ రెల్లి కులాల వారికి జనరల్ కేటగిరీలో ప్రవేశపెట్టాలని తమరు ఈ రెల్లి కులాల సంక్షేమ సంఘం అలాగే ఈ రెల్లి కొలాల తరపు నుండి మా నుండి ఆ సంస్థ మీద మాట్లాడుకోవడానికి అవకాశం కల్పిస్తారని తమరి హృదయపూర్వకంగా విజ్ఞాపన చేస్తూ ఉన్నానన్నా నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి వారందరికీ కూడా మరొకసారి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉంటాం రెల్లింపుల సంక్షేమ సభ్యులకి సంఘం పెద్దలకి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి సంఘం అధ్యక్షులుగా బాధ్యతలు తీసుకుంటున్నటువంటి పెదబాబు గారికి వారి కమిటీ సభ్యులకి మనస్ఫూర్తిగా అభినందన తెలియజేసుకుంటూ మీ యొక్క ఆకాంక్షలకు అనుగుణంగా ఈ సంక్షేమ సంఘానికి కావాల్సినటువంటి విధి విధానాలు కానీ ప్రభుత్వం తరఫున మీరు ఏదైతే కోరుతూ ఉన్నారో సహాయ సహకారాలు కమ్యూనిటీ రిజర్వేషన్ మన ఎమ్మెల్యే వాదిరెడ్డి వాసు గారికి తెలియపరచడం జరిగింది రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మీ యొక్క ఆకాంక్షలకు అనుగుణంగా నిర్ణయం తీసుకునే విధంగా ఎన్డీఏ కుటుంబ తరఫున మేమందరం కూడా కలిసి పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ గతంలో సంక్షేమ రాజమండ్రి నగర కార్యవర్గ సమావేశ సభకు ఇచ్చేసినటువంటి ముఖ్య అతిథిగా గౌరవనీయులు రాజమండ్రి శాసనసభ్యులు శ్రీ ఆదిరెడ్డి శ్రీనివాసులు గారికి అలాగే మా సోదరులు జనసేన నాయకులు వై శ్రీనివాస్ గారికి అలాగే ఉన్న ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్యార్థులుగా గతంలో మరి ఎలక్షన్ ముందు కూడా చాలా వెన్నపా మనం ఎమ్మెల్యే గారి దృష్టి తీసుకొచ్చాం మరి ఇప్పుడు పర్సంటేజ్ గురించి అడిగారు మరి ఏదైతే మొన్న అసెంబ్లీ లోని చంద్రబాబు రెడ్డి కుల సంఘం ఉన్నారని కోరుకుంటూ ఇంత చక్కటి అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు జై బీమ్లు సెలవు తీసుకున్నాం సభా నిర్వాహకులు పెద్ద బాబానికి వేదిక పైన ఉన్న జనసేన అధ్యక్షులు శ్రీనివాస్ గారికి

నూతనగా ఎన్నికైన ఉచాల పెద్దబాబు గారికి ఎమ్మెల్యే గారి చేతుల మీద ప్రమాణ పత్రం అందజేస్తున్నారు అందులో కాన్సెన్స్ కదండీ

ఫైర్ సైరర్ గారు ఏయ్ సెల్ఫోను ఏయ్ సెల్ఫోను తీసుకో అక్కడకి కూడా ఇదే ప్రాంతంలోని అనేకమైన సమావేశాలు మనం నిర్వహించుకున్నాం ఆ సమావేశాల్లోనే మనం ప్రధానంగా చర్చకు చర్చించుకుంటున్న అంశం వెళ్లి సామాజిక వర్గం గుర్తింపు ఎస్సీ కులాల్లో మాలా వారు ఉన్నారు మాదిగ వారు ఉన్నారు వెళ్ళి వారు కూడా ఉన్నారు కానీ వారి ఊరికి తగిన ప్రాధాన్యత మాకు తగ్గట్లేదు అన్నది ఒక విధమైన అసంతృప్తి అయితే రెల్లి సామాజిక వర్గంలో ఉంది అది వాస్తవం అది గ్రహించే మనం అనేక సందర్భాల్లో ఒక తెలుగుదేశం పార్టీ పరంగా చూసుకున్నట్లయితే అనేకమైన రాజకీయ పరంగా అవకాశాలు కల్పిస్తూ వారికి ప్రోత్సాహాలు కల్పిస్తూ ముందుకు నడిపించడం జరిగింది అనేక సందర్భాల్లోనే చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ సామాజిక వర్గం గురించి ఉచ్చరించడం పవన్ కళ్యాణ్ గారు కూడా అదే పని మీద రెల్లి సామాజిక వర్గాల యొక్క విశిష్టత గౌరవాన్ని కూడా ఉచ్చరించడం జరిగింది అంటే ఎప్పటికప్పుడు మనం మాటల్లో గౌరవం తెలియజేస్తా ఉన్నాం కానీ మీరు కోరుకునేది రాజ్యాంగ కూడా అవకాశం ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు జిల్లాని ఒక యూనిట్ కదంతా తీసుకొని ఎస్కీ ఎస్సీ వర్గీకరణ చేసే కార్యక్రమం జనగణన చేసి ఏ సామాజిక వర్గాలు ఎంతెంతమంది ఉన్నారు ఏ నియోజకవర్గంలో ఎంతమంది ఉన్నారు తెలుసుకొని అక్కడ వారికి వారి యొక్క సామాజిక వర్గ పరంగా జనబలం పరంగా వారికి వచ్చే అవకాశాలు కల్పించాలన్నది ఈ ఎన్డీఏ కూటమి యొక్క ఆలోచన తప్పకుండా హామీ ఇస్తా ఉన్నా మీరు ఒక ఉద్యోగ పరంగా కానీ రాజకీయ పరంగా కానీ అభివృద్ధి చేయడా అభివృద్ధి చెందడానికి ఎన్డీఏ కూటమిగా మా వంతు సహకారం ఎల్లవేళలా మీకు ఉంటుందని ఈ వేదిక ద్వారా స్పష్టమైన హామీ మీకు ఇస్తా ఉన్నాం ఎందుకంటే మనకి అవసరం ఉద్యోగ అవకాశాలు రావాలన్నా రాజకీయంగా మనం ఎదిగినప్పుడే మీ వారు కూడా గౌరవంగా గర్వంగా మా వారు అక్కడ ఉన్నారు మా సమస్య చెప్పగలం మా సమస్య తెలిసిన వాడు తెలిసిన వాడు కానీ సమస్యను పరిష్కరిస్తాడని ఒక భావస్తో మీరు ఉంటారు అది రావాలి అంటే మనం వాడు తప్పకుండా ఉండాలి ఈ రోజు నేను మీ వాడిని సమస్యను పరిష్కరించగల అవగాహన చేసుకోగలను సమస్యను పరిష్కరించగలను కానీ మీలో ఒకరిని కూడా బయటికి తీసుకురావాల్సిన అవసరం ఉంది ఎన్డీఏ కూటమిగా హామీ ఇస్తా ఉన్నాం రాజమండ్రి సిటీలో రాబోయే రోజుల్లో ఏ నామినేటెడ్ పదవులు వేసినా ఎస్సీ సామాజిక వర్గంగా తీసుకున్నప్పుడు జనసంఖ్య బట్టి ఏ విధంగా అయితే ఎమ్మెల్యే చూస్తా ఉన్నాము గుర్తింపు వారికి అవకాశాలు కల్పిస్తామని ఎన్డీఏ హామీ ఇస్తా ఉన్నా తెలుగుదేశం బీజేపీ జనసేన చర్చించుకుంటాం చేసే ప్రతి నామినేటెడ్ పదవిలో కూడా ఇప్పటికే ఒక కొలమానం పెట్టడం జరిగింది ఏ పదవులు వేసినా ఇంత శాతం టీడీపీ వారు ఇంత శాతం జనసేన వారు ఇంత శాతం బీజేపీ వారు ఆ శాతం అధిష్టానం వారు ఇస్తారు దానికి అనుగుణంగా మనం మీ సామాజిక వర్గం యొక్క సాధికారతకి ఎల్లల వేల కృషి చేస్తామని మీకు స్పష్టమైన హామీ ఇస్తూ మరి నూతన కార్యవర్గం ప్రమాణ స్వీకారం కూడా చేసుకుంటున్నారని తెలిసింది ఇలా కాదు మన ప్రతి సంవత్సరం పెట్టండి సంఖ్యను గట్టిగా పిలవండి సంఖ్యను గట్టిగా పిలిచి చైతన్యవంతులు చేయండి ఎన్డీఏ కుటమి వచ్చింది బడుగు బాల ఉంది గత సంవత్సరాలు చూడండి వైసీపీ వారు ఉన్నప్పుడు ఎన్ని దాడులు జరిగిన ఎస్సీల మీద ఎన్ని విధాలుగా ఇబ్బందులు పెట్టారు ఎస్సీల మీద ఉన్న నియోజకవర్గాల్లో శిరో మండలాలు డాక్టర్ సుధాకర్ గారిని చూడండి ఏ విధమైన ఇబ్బంది పెట్టి అన్ని బలవ మరణం చేసే విధంగా కూడా హింసించారు